గురుగారి పాదాలకు నమస్కారం. ఇప్పుడు కొంతమంది పిల్లలు కాని వాళ్ళు దత్తత తీసుకుంటారు కదా స్వామి, వేరే పిల్లలు. ఇప్పుడు తీసుకున్న ఆయన ఏదైనా పాపాలు బాగా పాపాలు చేసిండనుకో, అవి మళ్ళీ వాళ్ళ దత్తత తీసుకున్న ఆయన కొడుకు అవి పాపాలు తలుగుతాయా? తలుగు.
ఈయన ప్రేమ మమకారాలను ఈయన యొక్క అనురాగ ప్రేమను కలగలిపి ఆయన సాకుతాడు, తన పిల్ల వలె ఓన్ చేసుకుంటాడు, తనదని ఫీల్ అవుతాడు. కాబట్టి కొంత పడుతుంది, మొత్తం పడదు, కొంత పడుతుంది. అనగా 100లో 35% పడుతుంది. ఇతగాడి కష్ట సుఖాలు ఈయన ఎవరైతే తీసుకున్న తండ్రి ఉన్నాడో ఆయన కష్టం చేసినటువంటి ఆర్జన, ఆ సంపాదన తింటున్నాడు కదా, అనుభవిస్తున్నాడు కదా, ఆయన యొక్క ప్రేమను అనుభవిస్తున్నాడు కదా, ఆయన యొక్క మమకారాన్ని స్వీకరిస్తున్నాడు కదా. అతగాడిది ప్రతిదీ ఇతడు గ్రహించేటప్పుడు ఇది కూడా గ్రహించబడుతుంది. జన్మని అంటే పుట్టుక కారణమైనటువంటి తండ్రి, పుట్టించిన తండ్రి, జన్మనిచ్చిన తండ్రి 100కు 100% వస్తుంది. నీ వద్దన్నా మెడబట్టుకొని వస్తుంది, దొబ్బుకొస్తుంది కూడా. ఎంత బ్రేక్ వేసినా రాదు, పాపం కానీ పుణ్యం కానీ బ్రేక్ వేసినా కూడా ఆగకుండా వస్తుంది. సాధిన తండ్రి, పిల్లలు కాకుండా పిల్లలు తెచ్చుకొని సాకున్న తండ్రి ఇంకా ఓన్గా తెచ్చుకునేటాడు, లేకని తెచ్చుకునేటాడు. కాబట్టి ఈయన ఇన్ఫ్యాక్ట్ ఆయన మీద కూడా పడుతుంది 35%. ఒకవేళ ఏది పడకుండా ఈ అబ్బాయి పెంచిన తల్లిదండ్రుల యొక్క ఏ కర్మ కానీ పాపం కానీ దోషం కానీ ఆవరించకుండా ఆయన యొక్క పరిపూర్ణమైన దశలో, ఆయన యొక్క తనదైన దశలో నడవాలంటే ఒక చిన్న క్రియ చేసి దత్తత తీసుకోవాలి. స్టార్టింగ్లోనే మా పొద్దే తక్కైంది, మా రాత తక్కయ్యే మాకు పిల్లలు కాక దత్తత తీసుకుంటున్నాము, ఏ జన్మలో ఏ పాపం చేశామో, ఇంకా కూడా మాకు ఇంకా పాపం ఉంది కన్నో ఏమో, ఆ పాపం వాని మీద పడకుండా మా కర్మలు వానికి పోకుండా మేమే అనుభవించాలనుకుంటే దత్తత తీసుకోకన్నా ముందు ఒక చిన్న తంతు ఉంటుంది. ఆ తంతును చేసి కనుక దత్తత తీసుకుంటే ఆ అబ్బాయికి పోదు, వాడు తీసుకొచ్చిన కర్మలే తీసుకొని వస్తాడు. ఇక
గురుగారు, చాలామంది చనిపోయిన తర్వాత మంచి వాళ్ళు ఉంటే ఇలా అవయవాలు దానం చేస్తుంటారు కదా, దానివల్ల ఏమన్నా ప్రాబ్లం వస్తుందా నెక్స్ట్ జన్మలో మనకి? ఇట్లా చేయొచ్చా లేదా?
ధర్మం ప్రకారంగా శాస్త్రం ప్రకారంగా అంటే అది లేదు. ఎందుకంటే ఇప్పుడు మానవాళి ఎప్పుడు పుట్టలే, కోట్ల సంవత్సరాల నుంచి పుట్టింది. అప్పుడు ఎప్పుడు కూడా ఈ ఆర్గన్ డొనేషన్స్ లేవు, అవయవ మార్పిళ్ళు లేవు. ఇప్పుడు టెక్నాలజీ డెవలప్మెంట్ అయింది అంటున్నారు, శాస్త్ర విజ్ఞానం పెరిగింది అంటున్నారు, తీసుకుంటున్నారు. దానివల్ల చాలా మందికి ఉపయోగం కూడా, బ్రతుకుతున్నారు కూడా, చాలా మందికి అవసరణీయం కూడా. అది అవయవ దానం చేసినటువంటి దాత పుణ్యాత్ముని కిందికే వస్తాడు. ఒక నీదైనది ఒకటి ఒకరికి ఇచ్చి వెలుగు నింపుతున్నావు కాబట్టి అతడు పుణ్యాత్ముడే. స్వీకరించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతగాడికి సద్గతి ప్రసాదించాలని ఈయన పుణ్యకార్యములు చేయాలి. అతగాడికి ఏదైనా పూజనో పునస్కారమో దానమో తర్పణమో చేసి ఆ అవయవం నువ్వు పొంది ఉన్నావు కాబట్టి ఆయన యొక్క ఆశ ప్రేరణ, అయ్యో నా కన్ను ఎంత మంచిగా నేను సాకింటి, నా కన్ను ఇటు పెట్టుకొని తిరుగుతున్నాడని మళ్ళీ నీ వంక చూడకుండా ఆశ నీ మీద పడకుండా తగు శాంతులు పూజలు కూడా చేసుకొని ఆయన యొక్క రుణశేషం తెంపుకొని ఈయన తన లైఫ్ యొక్క ట్రావెల్ చేయాలి. ఈయన అవి కూడా కొంత ఇంపాక్ట్ పడతాయి, తెలియదు చాలా మందికి. అవయవ దానం చేయడం మంచిదే, చేసిన వాడికి భగవంతుడు పుణ్యం ఇస్తాడు. ఆ పుణ్యపాపాలు మనకు అవసరం లేదు. అంటే అవయవ దానం చేసిండు కదా, మరు జన్మలు ఏమన్నా లోపంతో పుడతాడా? ఇచ్చినందుకు తన శరీరంలో ఏమైనా తగ్గి పుడతాడా? కాదు. దానము ఎన్నటికే గాని పుణ్యమే. అవయవ దానం వస్తుందట. చచ్చి కూడా తన అవయవాలు దానం చేసిందంటే పుణ్యమే. దానం ఎన్నటికీ నష్టం చేయదు. ఒకటి ఏముందంటే శాస్త్రంలో స్వీకరించే వ్యక్తి కొన్ని శాంతులు తప్పకుండా చేసుకోవాలి. ఎవరితోనైతే మనము ఒక కన్ను దానం తీసుకున్నాము, కిడ్నీ తీసుకున్నాము, ఇంకేదన్నా తీసుకున్నాం, ఈవెన్ బ్లడ్ తీసుకున్నా కూడా చేయలేదు స్వామి. ఒక వ్యక్తికి ఏదైనా వ్యాధి వచ్చి రక్తం తక్కువైంది, వేరే వాళ్ళ బ్లడ్ తీసుకున్నా కూడా ఆరోగ్యం అంతా మంచిగా అయి ఇంటికి వచ్చిన తర్వాత తెలిసిన వాళ్ళను సంప్రదించి, నా శరీరంలో రక్తం తక్కువై ఒకరి చేత నేను రక్తాన్ని గ్రహించాను కాబట్టి ఆ రక్తంలో ఎటువంటి అవశేషాలు ఉన్నాయో, ఎటువంటి మంచి ఉందో చెడు ఉందో, దైవత్వం ఉందో దుష్టత్వం ఉందో, పాపం ఉందో పుణ్యం ఉందో, కాబట్టి ఆ రక్తమునకు నా శరీరం మమైక్యమై నాయందు ఉండేటటువంటి ఆ నెగిటివిటీ పోవాలని తగిన శాంతులు కూడా చేసుకోవాలి. ఇవన్నీ లోతుగా ఆలోచన చేస్తే దొరికేటివి, మీన మీన ఆలోచన చేస్తే దొరకవు. నేను చెప్పేదంటే ఏమైనా అసత్యం ఉన్నదా?
లేదు గురుగారు.
గురుగారు, అమ్మవార్ల పేర్లతో జంతు బలులు చేస్తున్నారు చాలా మటుకు. జంతువు బాగా కోస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అది కరెక్టా? అమ్మవారు కోరుతారా నిజంగా? కోరారా?
కోరరు. అమ్మ నేను రోజు ఏమని స్తోత్రం చేస్తంటే, అమ్మ దీన దయామయి కరుణా సముద్భవి కారుణ్యవల్లి శ్రితకల్పవల్లి భక్త హృదయ వరద మందార వరదానశీల ఆశ్రిత రక్షపరాయణ అని మొక్కుతాను. సర్వభూత దయామయి అని నేను స్తుతిస్తా. ఈ స్తుతి అంతా కూడా అమ్మ యొక్క స్తుతిలోనే ఉన్నది. మరి ఈ స్తుతి చేసింది ఎవరు? ఎందుకు అంతగానం పొగిడిన రమ్మని? అందరినీ కాపాడే తల్లి మరి బలి ఎందుకు తీసుకుంటది? అందరినీ కాపాడుట అంటే మిమ్మల్ని ఒక్కటే కాపాడుట కాదు. ఈ జగతిలో చరములు అచరములు రెండు ఉన్నాయి, స్థావరములు జంగమములు రెండు ఉన్నాయి. అన్నిటికీ తల్లి కాబట్టి తల్లి. అమ్మకు జంతు బలి ఎప్పుడూ ఆమోదం కాదు, అమ్మ స్వీకరించదు. వీళ్ళంతా మధ్యలో కల్పించుకున్నటువంటి ఆటలు ఇవల్ల.
కానీ పెద్దమ్మ పండగ అని చాలా బొడ్రాయి పండుగ చాలా ఊరు ఊరు మొత్తమే జంతు బలులు ఇస్తుంటారు. దాన్ని
ఈ జంతు బలి వెనుక శాస్త్రీయత అర్థాలు వేరు. వాస్తవంగా శాస్త్రంలో బలిహి అనే శబ్దానికి అర్థాలు వేరు. మన వాళ్ళకి అవి అర్థం కాక వేరే విధంగా చేసుకుంటున్నారు. ఇందులో సామాజికమైనటువంటి రుగ్మతలు కూడా ఉన్నాయి, సాంఘికపరమైనటువంటి రుగ్మతలు ఉన్నాయి, ఆయా యొక్క స్థితిగతులను అనుసరించి ఆయా ప్రాంతవాసుల యొక్క బలహీనతలు కూడా ఉన్నాయి. ఎన్నో కలగలుపుకొని ఒక ఆచారం తయారైంది. అది బాగా బీటలు వారకపోయింది. పీకుదామంటే వస్తలేవు ఇప్పుడు.
ఎగతాగితే మమ్మల్ని వీక్ పాడేస్తారు కానీ అవి పోవు. <laughs> నీవు నీ పీఠం పో, ఎక్కడి వచ్చిన వాడరు ఎగతాకనైతే.
అదే జరుగుతుంది.
ఏం శేఖర్ కరెక్టే కదా?
కొంతమంది బలులు అందరికి అమ్మవారు మాకు బాధలు పెట్టిస్తున్నారు, ఇంట్లో రకరకాలుగా బాధలు వస్తున్నాయి, మాకు పిల్లలకి పుండ్లు అవుతున్నాయి, మొక్కుకున్నందుకు బాగా అయింది, చేస్తాం మేము అని అంటారు.
అవును. అంటారు.
అది ఎట్లా?
గట్టిగా నమ్ముతారు గురుగారు.
మనిషి ఇది నమ్మేటప్పుడు ఇంకోటి కూడా నమ్మాలి. మనిషి ఇంత నమ్ముతున్నాడు కదా, అమ్మవారికి ఆటను పోయకపోతే, అమ్మవారికి కళ్ళు సాగా పోయకపోతే, అమ్మవారికి కోడిని పోయకపోతే మాకు ఏ కూడా పెడుతుంది, మాకు ఆపత్తులు వస్తాయి, మా పిల్లలు పండుకుంటలు వేసుకుంటుండరు, మా కొలసక్రం చూపించింది అంటారు అంటారు
అది మొక్కుకొని చేసినాక బాగా అయింది అని కూడా అంటారు మళ్ళా.
అంటారు. మళ్ళీ ఆటను కోసినాక బాగైంది అంటారు. ఇంత విశ్వాసము నీవు గణించుకునేటప్పుడు అదే ప్రమాణంలో ఇంకొక విశ్వాసం కూడా చూడాలి. ఏంటో తెలుసా? అమ్మ పుట్టించేది కానీ చంపేది కాదు. అక్కడ చంపుతున్నటువంటి ఆ జీవి యొక్క ఉసురు ఎవరు పోసుకుంటారో అమ్మని అడుగు, ఆ తల్లినే అడుగు. ఏమ్మా నీ ముందు కోసిన ఈ మేక యొక్క ఉసురు ఎవరు తీసుకుంటారని అడుగు. తను తీసుకోదు. శివ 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 సత్యం బలి వలికింది. తను చెప్తాను నేను తీసుకోనని, తను తీసుకోదు. ఎవరికి ఇస్తావు? ఎందుకు స్వామి దానికి ఉసురుందని ఎట్లా తెలుస్తుంది అంటావా? బ్రహ్మ సృష్టి చేసేటప్పుడు జీవరాశులను పుట్టించినప్పుడే చెప్పిండు, ఒకదానికొకటి పరాభవ సంకేతమైనటువంటివే. చేతుకు నొప్పైనా కాలుకైనట్లనే, కాలుకైనట కన్నుకైనట్టే, కన్నుకైనా ముక్కుకైనట్లనే, శరీరంలో ఏ అవయవంకు నొప్పి అయినా శరీరంకైనట్లనే. ఈ ప్రకృతి అంతా ఒక శరీరం అయితే ఇందులో ఉన్న జీవరాశులన్నీ మన అవయవాల్లాక, మన ఇంద్రియాల్లాక, మన నాడుల్లాక. అక్కడ మేకను కోసినా, కుక్కను కోసినా, గొర్రెను కోసినా, పందిని కోసినా మన శరీరంలో ఏదో ఒకదాన్ని మనమే కోసి పెడుతున్నట్టు లెక్క. నిన్ను నీవే అర్పణం చేసుకుంటున్నప్పుడు అక్కడ ఉన్నది దేవత ఎట్లయితది? కాదది. ఇది వాళ్ళు చెప్పగలిగిందంటే ఇంకోటి కూడా వాళ్ళు అర్థం చేయాల. కోస్తే మాకు లాభం జరుగుతుంది అన్నప్పుడు కోస్తే నష్టం కూడా జరుగుతుందని వాళ్ళు తెలుసుకోవాలి. ఇక్కడ
ఆ మాట చెప్తారు, లాభం జరిగిందనే చెప్తారు.
చెప్పరు. ఎందుకు చెప్పారంటే వాళ్ళకు తినడానికి ఒక సాకు కావాలి, నోటికి ఇంపైన మాంసపు ముక్కలు కావాలి, లెగ్ పీసులు కావాలి, వాళ్ళకి మంచి రుచికరమైనటువంటి మాంసం ముద్దలు కావాలి. కాబట్టి అవి ఎలా చెప్పరు
చికెన్ 65లో.
అంతే.
ఇప్పుడు చాలా మంది రెస్టారెంట్లు ఇవైనాయి గురుగారు. బిర్యానీలు, బేబీ మండి బిర్యానీలు చాలా మంది యూత్ దీనికి అలవాటు. వాళ్ళకి మీ సమాధానం.
తినండి.
వారికి మీ సమాధానం.
ఎకతకైతే మా ఎముకల కష్టం మేము తింటావయ్యా, నువ్వెవడు చెప్పని. కానీ
ఇప్పుడు ఈ మట్టుకు మొత్తం ఇదయింది గురుగారు. మొత్తం చికెన్ 65లు, మండీలు, బిర్యానీలు, జంబో ప్యాకెట్లు అన్నీ ఇవే రెస్టారెంట్లు ఇవే అయినాయి మొత్తం. కుళ్ళింది పెడుతుండ్రో తెలియదు. దాంట్లో మా మధు మాంసాలు అవి మసాలాలు వేస్తారు.
ఇదంతా గవర్నమెంట్ యొక్క దౌర్బల్యము, గవర్నమెంట్ యొక్క అసమర్థత, ప్రభుత్వ అసమర్థత.
ప్రభుత్వం వీటన్నిటిని ఎక్కడికెక్కడ ఆనకట్టల్లా కట్టి నియంత్రించాలి మనుషుల క్షేమం కోరేటట్టుంటే. ప్రభుత్వంకి అవసరం లేదు. ఓట్లు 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 ఓట్లు, రాజకీయం, నీ పార్టీ నా పార్టీ, నీ పార్టీ నా పార్టీ. పోనీ జనాలకన్నా బుద్ధి ఉందా అంటే గుంపులో గోయిందా అంటే గోయిందా, శివ అంటే శివ. మొన్న తిరుపతిలో ఎవరో సూతమని ఓం నమ శివ అని అందరూ ఓం నమ శివ అన్నాడు. జనాలు అట్లుంటారు ఆయనకంటే.
గురుగారు, గ్రామాల్లో గట్టిగా ఇంకో నమ్మకం ఏంటంటే అమ్మవారు పోసిందని చెప్పి దాన్ని ఇట్లా పుండు పుండ్లు అయినప్పుడు గట్టిగా అమ్మవారి వల్లనే కోపం వచ్చి ఇట్లా చేసిందని గట్టిగా నమ్ముతారు. ఇది ఒక డిసీజ్గా మనము తీసుకోవాలా, నిజంగానే అమ్మవారు వల్ల ఇట్లా అయింది అనుకోవాలి?
వ్యాధి వేరు దేవత వేరు కాదు. దేవత కావాలని అటువంటి రోగాలు పుట్టించదు. ప్రకృతి మాతనే గ్రామ దేవత. ప్రకృతియే గ్రామ దేవతలుగా పలు రూపాలతో భాసిల్లుతూ ఉంది సమాజంలో. ఇప్పుడు మా ఊళ్ళో పోలమ్మ అని ఉంది, పోలమ్మ గుడి. కొన్ని ప్రదేశాల్లో పోచమ్మ అంటారు. ఆ పోచమ్మ తల్లి యొక్క ప్రతిరూపకంగానే ఈ పుండ్లు అవ్వడం, గంజులు వస్తారు అంటారు, తట్టు పోసింది అంటారు కదా, అదే కదా.
అవును అవును.
అంటే శరీరము కొన్ని ఆవస్థలు దాటుకుంటూ వస్తూ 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 ఉండగా పుట్టినప్పటి నుంచి శరీరంలో పలు మార్పులు జరిగి అతగాడి శరీరంలో ఉండేటటువంటి కొన్ని నెగిటివిటీస్ని ఆ రూపకంగా భగవంతుడు బయటికి పంపిస్తాడు పొక్కులు పొక్కులు చేసి. అది ఒక విధంగా మంచిదే. తట్టు పోస్తే గండం తప్పింది అంటుండ్రు మా పాతకాలంలో. తట్టు నుండి బయటపడితే గండం నుండి బయటపడి ఇంకొక రోగాలు రావా అంటుండ్రు మోటుగా మా యవతాత అంటుండ్రి. అటువంటి ఆ యొక్క రోగాన్ని, ఆ స్థితిని కంట్రోల్ చేసేది ఒక అమ్మవారు పోలమ్మ తల్లి మాత్రమే. పోలేరమ్మ, పోచమ్మ తల్లి. కొన్ని ప్రాంతాల్లో పోలేరమ్మ అంటారు, పోలవ్వ అంటారు, పోచమ్మ అంటారు, రకరకాలుగా. శివుడు ఆజ్ఞ ఇచ్చిండు, అట్టి చర్మ వ్యాధులనన్నింటి నీవు చలువపరిచి శాంతింపజేసే దేవతగా నువ్వు ఉద్భవించాలి అని. శీతలామాత కూడా అంటారు కొన్ని ప్రదేశంలో. అర్థమవుతుందా? ఆమెకు పలు రకాలుగా చలువపరిచి, వేపాకుతో చలువబెట్టి, చలువ పదార్థాలు నైవేద్యం పెట్టి, వేపాకును ఉడకబెట్టి, ఒళ్ళంతా కడిగి, తెల్లటి గుడ్డను చుట్టి, బ్యాక్టీరియోఫేజ్ పెరగకుండా ఒక పద్ధతిలో ఉంచి కొన్ని రోజులు వ్యాధిని నియంత్రింపజేసేవాళ్ళు పాతకాలంలో. ఇప్పుడేమో తట్టు పోసింది, ఇంకోటి పోసింది, అంగోటి పోసింది అని డాక్టర్లు ఇంజక్షన్ చేస్తారు. ఆ సమయంలో కారం కూడా తినబెట్టరు పల్లెటూర్లలో, ఇంట్లో పోపు కూడా పెట్టరు, తాలింపు పెనాం పెట్టి పెనాం మీద రొట్టెలు కూడా కాల్తారు. ఎందుకో తెలుసా? The phase is very smart, the position is very సూక్ష్మం, చాలా సూక్ష్మమైనటువంటి పొజిషన్ అది. అటువంటి సందర్భంలో నువ్వు పెనం పెట్టి కనుక రొట్టె కాల్చినా, భక్ష్యాలు కాల్చినా ఆ గాలిలో పొగ కలుస్తుంది చూసావా, దానివల్ల సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. తాలింపు పెట్టినా కూడా పొగలేస్తుంది కదా, దాని నుంచి సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అక్కడ ఉండే ఆయనకు. అంత సెన్సిటివ్గా ఉంటుంది బాడీ. ఇట్లా ఎనికే దాకితే కూడా మంటలేస్తుంది స్వామి పెయ్యి, అంత మెత్తగా ఉంటుంది పెయ్యి. ఆ బ్యాక్టీరియో ఫేజ్ను అనుసరించే అంత భద్రతా భావంతో ఆయన నుంచి Without side effect. ఆ స్థితిలో వేరే ఏ కెమికల్ అన్నా నీ బాడీలోకి ఇంజెక్ట్ అయితే జీవితంలో చాలా ప్రమాదం జరుగుతుందని సైడ్ ఎఫెక్ట్ లేకుండా భగవత్ ప్రేరణతోనే తగు మోతాదు లోపల ఆయుర్వేదాన్ని అనుసరించి వేపాకు చలువ, అంబలి, దేనివల్ల మన శరీరానికి మళ్ళా రోగం పోవాలి, మళ్ళీ ముందు ముందు భవిష్యత్తు లోపల ఆయన గట్టిగా ఉండాలి, ఏ రోగం రాకుండా ఉండాలని పాతకాలంలో అట్లా చేసిండ్రు. ఇప్పుడు ఎవడు నమ్మడు, అడ్డం వచ్చిన సూదులు గుచ్చుకుంటారు. ఇంకా తర్వాత ముందు ముందు 20-30 ఏళ్ళకే ముసలోడే మంచం మీద పడతాడు. ఈ అమ్మవారు పోసే దాంట్లో మనకు చాలా లాభాలు కూడా ఉన్నాయి. కాకపోతే కొంతమంది తట్టు పోసి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, గంజులు పోసి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, ముత్యాలమ్మ పోసి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకో తెలుసా? ఆ ఇంటి గృహస్థులంతా ఆయన జాగ్రత్త చూసుకోలేపక, తగు మోతాదు లోపల మనకు చెప్పిన పద్ధతి లోపల ఆయనకు చలవ పెట్టక, వేపాకు ఉడకబెట్టి స్నానం చేయించక, కొన్ని ప్రత్యేకమైన పదార్థాలు తినబెడతారు, చలవ పదార్థాలు, అవి తినబెట్టక పట్టించుకోక చచ్చిపోతారు. కానీ నాకు తట్టు పోసింది, మా అన్నకు తట్టు పోసింది, మా అక్కకు తట్టు పోసింది, మా అప్ప మా అమ్మ మా అవ్వ మంచిగా చూసుకున్నారు, మేమందరం చల్లగానే ఉన్నాం.